హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో టమాటో పికిల్ అండి. టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా చూపిస్తానండి. పర్ఫెక్ట్గా కొలతలు ఎలా పెట్టుకోవాలి అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే ఇలా పండిన టమాటాలు తీసుకోవాలండి. కొంచెం దోర దోరగా ఎర్రగా ఉన్న టమాటోస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా కొంచెం సేపు ఎండలో ఆరబెట్టుకోవాలండి. లేదు అంటే ఒక మంచి క్లాత్తో నీట్గా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టినా సరిపోతుంది. నేనైతే మాకు మార్నింగ్ మార్నింగే మంచిగా ఇంట్లోకి ఎండ అయితే పడుతుందండి. అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఒక మంచి టవల్ మీద ఇట్లా కడిగేసి ఆరబెట్టేసాను. ఇట్లా ఆరబెట్టేస్తే ఇంక మనం తుడవాల్సిన అవసరం కూడా లేదండి, నీట్గా ఆరిపోతుంది. మంచిగా వాష్ చేస్తే దాని మీద ఉండే డస్ట్, మట్టి ఇట్లా ఉంటుంది కదా, అంతా పోతుందండి. అప్పుడు నీట్గా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా ఎంత మంచిగా ఆరిపోయాయో ఎండలోనే. ఇట్లా మంచిగా ఆరిపోయిన తర్వాత వాటికి ఉన్న ఆ తొడలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి వాటిని 4 పీసెస్గా కానీ 2 పీసెస్గా కానీ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి మంచిగా మగ్గిపోతాయి కానీ 2 పీసెస్ అయినా పర్వాలేదు. దాని మధ్యలో గ్రీన్ కలర్లో తొడిమి ఉంటుంది కదా, అది తీసేసి మంచిగా ఇట్లా 2 పీసెస్, కొంచెం పెద్దవి అయితే 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా టమాటోస్ మొత్తం చూసారు కదా, ఆ జ్యూస్ కూడా ఆ ప్లేట్లోనే ఉండేలా చూసుకోండి, అది వేస్ట్ చెయ్యొద్దు. అంటే మరి పండిని అయితేనే మనకి జ్యూస్ బయటకు వస్తుంది. ఇవి కొంచెం దూర దూరగా ఉన్నాయి, పైకి చూడడానికి రెడ్గా ఉన్నాయి కానీ దూరగా ఉన్నాయి. అందుకని నాకు ఎక్కడ జ్యూస్ వాటర్ అనేది బయటికి రాలేదు. చూసారు కదా, అలా మంచిగా 1 కిలో టమాటోస్ అండి అవి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. మంచిగా కొంచెం వెడల్పుగా ఉన్న ఇలాంటి బాండి కానీ లేకపోతే వెడల్పు కడాయి కానీ ఇలాంటిది పెట్టుకోవాలి. దాంట్లో ఈ టమాటోస్ మొత్తం వేసుకొని జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి నేను. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, మనం స్టవ్ సిమ్లో ఉంచితే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి అది మగ్గుతుంది. కానీ ప్యాన్ ఏంటంటే డ్రైగా ఉంది కదా, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఫాస్ట్గా కుక్ అవుతుంది, అడుగంటకుండా కూడా ఉంటుంది, ప్యాన్ డ్రైగా ఉంది కాబట్టి. చూసారు కదా, ఇలా మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసుకొని ఇలా మగ్గించుకుంటూ ఉంటే చూసారా దాంట్లో వాటర్ మొత్తం కొంచెం కొంచెంగా బయటకు వస్తుంది కదా. ఇలా వాటర్ మొత్తం బయటకు వస్తూ ఉంటుందండి. మనకి ఎక్కడ అడుగు అంటది, ఇంకా ఆ వాటర్ మొత్తం ఎనికిపోయి టమాటా మొత్తం స్మాష్ అయ్యేంత వరకు మనం ఇలాగే స్టవ్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయి కదా టమాటాలో నుంచి. సో ఇట్లా కలుపుకుంటూ అప్పుడప్పుడు కొంచెం కదుపుకుంటూ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా వాటర్ వచ్చినప్పుడు ఒక 2 మినిట్స్ హైలో పెట్టుకోవచ్చండి, కొంచెం ఆ వాటర్ ఇనికిపోయేంత వరకు.
ఒక 2-3 మినిట్స్ హైలో పెట్టేసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనం గరిటెతో చూసారా అలా కొంచెం ఇలా టచ్ ఇలా నొక్కి చూస్తే ఏమవుతుంది, అది స్మాష్ అయ్యింది ఆల్రెడీ. కొంచెం ఇంకొక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందన్నమాట. ఇంకొంచెం సేపు మనం మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందామండి. చూసారు కదా, మంచిగా కలర్ చేంజ్ అయింది రెడ్గా, చాలా వరకు దగ్గర పడింది, వాటర్ కూడా ఇనికాయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. మనకి టమాటాలు పుల్లగా ఉన్నా మనం ఖచ్చితంగా ఏంటంటే పచ్చడిలో కొంచెమైనా చింతపండు అనేది పడుతుందండి. సో నేను ఆ గుజ్జు అట్లా వేయకుండా ఆ టమాటాల్లోనే ఒక నిమ్మకాయ సైజు నీట్గా దాంట్లో పీచులు విత్తనాలు అవన్నీ తీసేసి దాంట్లోనే మగ్గిచ్చేసుకున్నాను. మనం మిక్సీకి వేసుకున్నప్పుడు అది మంచిగా దాంట్లో కలిసిపోతుందండి. చూసారు కదా, ఫైనల్గా ఇట్లా దగ్గర పడాలండి. ఆ వాటర్ మొత్తం పూర్తిగా డ్రై అయిపోవాలి, మనకి టమాటా పీసెస్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేదు అంటే ఖచ్చితంగా అడుగంటేస్తుంది. ఎందుకంటే పూర్తిగా డ్రై అయిపోయాయి కదా, అది మొత్తం మెత్తగా అయిపోయింది చూసారు కదా. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా నేనైతే పక్కన పెట్టేశానండి. దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, లేదంటే మనకి చేయి కాలుతుంది. ఇంకోటి వేడి మీద ఎప్పుడు పచ్చడి అనేది గ్రైండ్ చేయకూడదండి. అది పూర్తిగా చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు మీరు ఆవాలు మెంతి పొడి అనేది పట్టేసి ఉంచుకోండి. లేదు అంటే నేను ఆల్రెడీ ఉంటే మీకు ఓకే అది వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా మనం ఇప్పుడు 1 కిలో కదా ఇది, ఒక 5 స్పూన్స్ ఆవాలు అలాగే ఒక 1 స్పూన్ మెంతులు, ఇవి రోస్ట్ చేసేసుకొని మంచిగా డ్రై చేసేసుకోండి. అది పొడి పట్టేసుకోండి మిక్సీలో. నాకాడైతే ఆల్రెడీ ఉంది, నేను పట్టే ఉంచుకున్నాను అనమాట ఆల్రెడీ. మనం ఇది చల్లారేలోపు మనం అవన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కారం, ఉప్పు, ఆవాలు, మెంతి పొడి, ఇట్లా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా చల్లారిపోయిందండి. నేను ఒక 20-30 మినిట్స్ మంచిగా చల్లారిచ్చాను. తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసేసుకున్నాం చూసారు కదా. ఇలా అయితే మంచిగా మనం పేస్ట్ పట్టేసుకోవాలి దాన్ని పచ్చడి. ఇప్పుడు మనం దీంట్లోనే మనం దానికి కావాల్సిన కారం ఉప్పు అనేవి దీంట్లోనే వేసేసుకుంటామండి. అప్పుడు అది మంచిగా కలుస్తుందన్నమాట. ముందుగానే ముక్కలతో పాటు ఉడికేటప్పుడు వేస్తే ఏంటంటే సాల్ట్ వేయడం వల్ల వాటర్ వాటర్గా లిక్విడ్ లిక్విడ్గా వస్తుంది చట్నీ. ఎప్పుడైనా ఇలా ఫైనల్గా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి నేను. టీ గ్లాస్ నిండుగా నేను కారం అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఇలా మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా వేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది బూజు రాకుండా ఉంటుంది. చూసారు కదా. నెక్స్ట్ సాల్ట్ అండి. సాల్ట్ అయితే నేను హాఫ్ వరకే వేసుకున్నాను, ఎందుకంటే మనకి ఒకవేళ ఎక్కువైపోతుంది తర్వాత మనం టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు సరిపోలేదు అంటే, కానీ ఎక్కువైపోతే కష్టం కదా. చూసారు కదా, 1 గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ సాల్ట్, ఒక 2-3 స్పూన్స్ ఆవాలు మెంతిపొడి అండి. చూసారు కదా, అది కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఏంటంటే జస్ట్ మనం చూసారు కదా కారం వేసాక ఎంత బాగా వచ్చింది కదా, రెడ్ మిర్చిలాగా వచ్చేసింది, మంచి టమాటో కలర్లో వచ్చేసింది అనమాట చట్నీ కూడా.
అవన్నీ జస్ట్ మనం ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఒక్కసారి ఇలా తిప్పేసి అలా ఆఫ్ చేస్తే చాలండి, అది మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఏదైతే బాండీలో ముందుగానే కడాయిలో ఉడికించి పెట్టుకున్నాం కదా టమాటో, దాంట్లోనే మనం ఈ పచ్చడంతా వేసేసుకొని మిక్సీలోది నీట్గా, తర్వాత స్టవ్ మీద ఇంకో చిన్న కడాయి పెట్టుకొని పోపు పెట్టుకోవాలండి. నేను ఎప్పుడైనా ఆవకాయ నిల్వ పచ్చళ్ళకి ఏంటంటే పల్లి నూనె వాడతానండి, వేరుశనగ నూనె. అప్పుడే పచ్చడి కమ్మటి వాసన వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, దీంట్లో నేను ఒక 150 గ్రామ్స్ వరకు నూనె అయితే వేసుకున్నానండి. కిలో పచ్చడి కదా, సో మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. 200 గ్రామ్స్ 150 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దాంట్లో నేను ఆవాలు జీలకర్ర వేసానండి. ఒక 2 స్పూన్స్ ఆవాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకొని, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి జస్ట్ కొంచెం అలా క్రష్ చేసి వేసాను. అలాగే ఒక చిటికెడు ఇంగువ. ఫైనల్గా మనం పచ్చడిలో పసుపు ఎక్కడ యాడ్ చేయలేదండి, ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేస్తామన్నమాట. ఒక స్పూన్ పసుపు, ఎందుకంటే కలర్ కోసం అనమాట. మనకి పచ్చడిలో ఏంటంటే కలర్ బాగుంటుంది, ఇంకోటి పసుపు వేయడం వల్ల ఎక్కువ రోజులు కూడా ఉంటుందన్నమాట. ఇంకోటి ఫైనల్గా ఒక 7-8 ఎండుమిర్చి అండి, జస్ట్ అలా అలా తుంచి వేసుకున్నాను అనమాట. ఎండుమిర్చి పచ్చడిలో మనం కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి, తినేటప్పుడు ఇష్టమైన వాళ్ళు కొరుక్కొని తింటే బాగుంటుందన్నమాట. అలాగే ఒక గుప్పెడి కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు ఆ పోపంతా మనం ముందుగా పచ్చడి వేసుకున్న కడాయి ఉంది కదా, దాంట్లో వేసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి తీసుకెళ్ళి. చూసారు కదా ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది, తినాలి అనిపిస్తూ నోరు ఊరిపోతుంది అనమాట. అంత బాగా వచ్చింది. ఇదేంటంటే అండి, మనకి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇది మనం ఇన్స్టెంట్గా పెట్టుకున్నాం కదా పచ్చడి, మనం ఎండపెట్టిన టమాటోస్ కాదు, ఇన్స్టెంట్గా పెట్టుకున్నాం కాబట్టి మనకి ఇది ఒక 1 మంత్ వరకే ఉంటుందండి నిల్వ. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సమ్మర్లో అయితే బయట అయినా ఉంటుంది, ఇప్పుడు వింటర్ కాబట్టి త్వరగా బూజు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు కొంచెం కొంచెం కొంచెంగా చిన్న సీసాలు ఉంటాయి కదా, గాజు సీసాలు, వాటిల్లో కొంచెం బయట పెట్టుకుంటే దోశలో కానీ ఇడ్లీ, రైస్, దోశలోకి అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. అది మనకి కారం రెడ్గా ఉంది కానీ స్పైసీ అయితే లేదు అస్సలకి. సో అందుకని చాలా బాగుంది, కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా టమాటాలు చాలా బాగా అనిపించింది అనమాట. ఆవాలు మెంతి పొడి ఫ్లేవర్ వస్తూ చాలా బాగుందండి. సో ఇంతేనండి. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మనం కొంచెం సేపు ఒక 5 మినిట్స్ ఉడికించుకొని, చూసారు కదా అలా కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పూర్తిగా ఒక 1 అవర్ చల్లారనివ్వాలండి పచ్చడి. తర్వాత ఒక గాజు సీసాలో, మ్యాక్సిమం గాజు సీసాలోనే పెట్టండి అండి, మంచిగా ఉంటుంది. లేదంటే జాడీ ఉంటే జాడీలో పెట్టుకోండి, లేదు అంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని కొంచెం కొంచెం బయటికి తీసుకొని వాడుకోండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. ఇలా ఒక చిన్న గాజు సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి బయట. Thank you.